నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం చెరువుగట్టు శ్రీ పార్వతీ సమేత జడల రామలింగేశ్వర స్వామి వారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. దేవాలయ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు తెల్లవారుజామున స్వామివారి కళ్యాణం జరిగింది. ఎలక్షన్ కోడ్ కారణంగా ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలను దేవాదాయ శాఖ ప్రత్యేక అధికారి కృష్ణ సమర్పించారు. ఈ కళ్యాణంలో నకిరేకల్ వేముల వీరేశం పాల్గొన్నారు. రాష్ట్ర నలుమూలల నుంచి భారీగా భక్తులు తరలివచ్చారు. స్వామి అమ్మవార్లకు వడిబియ్యం సమర్పించేందుకు భక్తులు బారులు తీరారు. అనుమతి ఉన్న వారికి తప్ప మిగతా వాహనాలకు గుట్టపైకి అనుమతించలేదు. భక్తులు ఇంటి నుంచి తెచ్చిన కానుకలు ధాన్య పరాశులుగా పోశారు. పోలీసుల భారీ బందోబస్తు నడుమ జాతర బ్రహ్మోత్సవాలు, కళ్యాణం ప్రశాంతంగా ముగిసింది.
ఇక్కడ ప్రతి సంవత్సరం స్వామివారి కళ్యాణం జరుపుతూ 9 రోజుల పాటు ఈ ఉత్సవం నిర్వహించేటువంటి ఒక సాంప్రదాయము తరతరాలుగా వస్తుంది. ఇక్కడ కళ్యాణంలో పాల్గొని స్వామివారిని దర్శించుకుంటే మంచి జరుగుద్ది, మేలు జరుగుద్ది అనేటువంటి ఒక సాంప్రదాయం తరతరాలుగా కంటిన్యూ అవుతూ ఉంది. శ్రీశైలం తర్వాత అంత పవిత్రమైనటువంటి ఆలయం ఈ చెరువుగట్టు ఆలయం. ఇది మినీ శ్రీశైలంగా పిలుస్తారు. ఇంత పవిత్రాత్మకమైనటువంటి ఈ టెంపుల్ కళ్యాణంలో పాల్గొనటం నా అదృష్టంగా భావిస్తూ.